యుగాలు దాటిన చిరంజీవి హనుమ. హనుమంతుడు త్రేతాయుగానికి చెందిన రామభక్తుడు. హనుమంతుడు త్రేతాయుగానికి చెందిన రామభక్తుడు. వాయుదేవుని అనుగ్రహం వల్ల అంజనాదేవి కేసరి దంపతులు జన్మించిన వాడు ఆంజనేయుడు. హనుమంతుడు ఈ కాలం వాడు కాదు, త్రేతాయుగానికి చెందినవాడు. ఆంజనేయుడని, వాయునందుడని, హనుమంతుడని పలు నామాలతో మనం మారుతిని కీర్తిస్తాం అన్నమాట. భగవద్భక్తులుగా ప్రసిద్ధి చెందిన వారందరూ మనకు తెలుసు. కానీ ఊరూరా దేవాలయం ఉన్నది రామభక్త హనుమాకే. బుద్ధి వికాసానికి, దేహ బలానికి, మనోబలానికి, వ్యాధి నివారణకు భక్తులు నమ్మకంతో ఆంజనేయుని పూజిస్తారు. హనుమ అనుగ్రహం ఉంటే రామానుగ్రహం సులభతరమవుతుందని, శ్రీరాముడు మెచ్చిన భాష కళ హనుమంతునిదని అందరూ భావిస్తారన్నమాట. అందుకని బుద్ధి వికాసానికి, దేహ బలానికి, మనోబలానికి, వ్యాధి నివారణకు భక్తులు హనుమంతుని పూజిస్తారు. ద్వాపర యుగంలో పాండవుల్లో భీముడు వాయుదేవుని అనుగ్రహంతో జన్మించాడు. మహాబలుడు హనుమ సోదరుడు భీముడు. సౌగంధిక కమలాలను తీసుకురావడానికి గంధమదార పర్వత ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఒక గుహలో నిద్రిస్తున్న హనుమ భీముని శంఖారావం విని ఇది తన సోదరుని శంఖారావాన్ని గుర్తించి భీముని వినోదంగా పరీక్షించడానికి అతడు ముందుకు వెళ్ళడానికి వీలు లేకుండా పెద్ద వృక్షాలను దారికి అడ్డంగా పడవేసి నిద్రిస్తున్నట్టు నటిస్తాడు. భీముడు ఆయన మేలుకొల్పి తనకు దారి ఇవ్వమంటాడు. కడలు దాటి హనుమానులా నిన్ను నీ దూసుకుపోగలను, హనుమతో సమానమైన శక్తి సామర్థ్యం ఉన్న వాణ్ణి అంటాడనమాట. హనుమ నేను వృద్ధిని, నా తోకను కొంచెం అవతల నెట్టి ముందుకు వెళ్ళమంటాడు. భీముడు బలాన్నంతా ఉపయోగించి కదలలేక విఫలుడై సిగ్గుపడతాడు. ఆయన ఎవరో తెలిసిమని ప్రార్థిస్తే వాయుదేవుని అనుగ్రహం జన్మించిన హనుమ తానేనని, నువ్వు నా సోదరువని చెబుతాడు. శ్రీరామచంద్రుడు తన సేవలకు మెచ్చి తనను ఆయన హృదయంలో నిలుపుకుని నరుల చేత తన కీర్తి అంటే రాముని కీర్తి ఎంతకాలం ప్రశంసించబడుతుందో అంతకాలం జీవించే వర్ధిల్తాడని అనుగ్రహించాడు. అలా స్వయంగా రాముడే చిరంజీవిగా హనుమాన్ దీవించాడు. యుగాలు దాటిన చిరంజీవి హనుమంతుడు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.